ప్రేక్షకులకు నమస్కారం ఏడిఎన్ న్యూస్ టీవీ మన దర్శి మన లోకల్ ఛానల్ ఏడిఎన్ న్యూస్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం దర్శి నగర పంచాయతీ కౌన్సిల్ అత్యవసర సమావేశం ఈ రోజు చైర్పర్సన్ నారప్శెట్టి పిచ్చయ్య అధ్యక్షతన నగర పంచాయతీ కార్యాలయం నందు నిర్వహించడం జరిగింది ఈ సమావేశం నందు దర్శి నగర పంచాయతీ యొక్క రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరం సవరించిన బడ్జెట్ మరియు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆదాయం క్రింద ఏడు కోట్ల ముప్పై ఎనిమిది లక్షల డెబ్బై ఏడు వేల ఐదు వందల రూపాయలు మరియు వ్యయముల క్రింద ఐదు కోట్ల పదకొండు లక్షల ముప్పై వేల రూపాయలకు బడ్జెట్ గురించి చర్చించి ఆమోదించడం అయింది సదరు సమావేశం నందు వైస్ చైర్మన్లు గడ్నిపూడి స్టీవెన్ మరియు తలారి కోటయ్య కమిషనర్ వై మహేశ్వరరావు కౌన్సిలర్లు మరియు ఆప్షన్ సభ్యులు మరియు కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు వాటర్ సప్లై పైప్ లైన్ మాకు ఎక్కడ అవకాశం ఉంటే దానికి ప్రయారిటీ ఇస్తానండి లాగిస్తా మీకు టౌన్ లో ఇరవై వార్డు ఎక్కడ సరే ఫస్ట్ ప్రయారిటీ గవర్నమెంట్ శానిటేషన్ స్ట్రీట్ లైట్ ఈ రోడ్లు డ్రైన్లు ఈ మూడి మీరు నాకు డబ్బులు లేకు ఎలక్షన్ బోర్డు లేకపోతే చేయకూడదు మీ అన్ని తెలుసు ఎప్పుడైతే నేను చెప్పను ఇప్పుడు చేస్తాను మాకు గారు గానీ మున్సిపల్ మినిస్టర్ గారు కానీ ఇన్ఛార్జ్ కానీ టౌన్లో ఎక్కడైనా సరే వాటర్ పైకి ఏమన్నారు ఎటువంటి ఆపరేక్షన్ లేదు మీరు వచ్చి మీరు ఆయన చెప్పండి ఆయన స్పందించే నాకు ఎప్పుడే చెప్పండి ఎందుకంటే దానికి సంబంధించిన డిపార్ట్మెంట్ ఉంది ఇక్కడ నేను సూపర్వైజ్ చేస్తా కానీ నాకు మీకు గుర్తుండదు ఆయన అదే పని మీద మీరు ఆయన నెంబర్ మీరు తీసుకున్నప్పుడు మేడం అందరు నేనగాలతో సహా కూడా చెప్పాను వాటర్ సమస్య ఉంటే పైప్ లైన్ చెప్పండి ట్యాంకర్లు ఎందుకు పెట్టా ఉంటే సార్ చెప్పినట్టు కూడా ఎండాకాలంలో నీళ్ళ సమస్య రాబోతుంది కాబట్టి ముందస్తు ప్రణాళిక పెట్టాము యాభై రూపాయలు అవి వేస్తేనే టెండర్ వేస్తే ప్రొసీజర్ పెడితే అప్పటికప్పుడు రావు కాబట్టి మిగతా ఊరిలో కోటి కొట్టినారా కాంట్రాక్టర్లు నెలకొతుంది మేడం వాటర్కి పొదుల్లో కానీ కానీ

ఇరవై ఐదు ఇరవై ఆర్థిక సంవత్సరం బడ్జెట్ ఇరవై ఐదు కోట్ల ఆ ఇరవై ఐదు కోట్ల పద్దెనిమిది కోట్లు ఖర్చు అవుతుంది మిస్టిల్ అంటే ఐదు కోట్ల శాలరీ పన్నెండు నెలల కాలం పాటు కరెంటు బిల్లు ఆయిల్ మెయింటెనెన్స్ కానీ మున్సిపాలిటీ చేసిన పనులు కోట్లు ఖర్చు పెట్టుకుని అంచనా పదహారు కోట్లు ఖర్చు అవుతుంది आप एक फाइनल चैलेंज की दूसरा चीफ आयस्कम में पब्लिक संदेश ये दूसरे जेम्स से भी उनके उनके पब्लिक चीफ भी इतने परचारण जब भी उनका काम हो तो फिल्टर लगाएं पंचर भी पंचर नहीं दूसरा महीने समाये तो समाये इसमें बराबर चीज़ होगी इसमें क्या बहुत